నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. తప్పనిసరిగా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి. ఇది వడ్లమన్నాడులో ఉన్నప్పుడు పెళ్ళికి వెళ్ళామని చెప్పాను కదండి. అంటే కొంచెం మనసు డిస్టర్బెన్స్గా ఉండి నేను వీడియోస్ పెట్టలేకపోయాను. ఆ వీడియోస్ అన్నీ పెండింగ్స్ ఉండిపోయాయి. మీకు మళ్ళీ పెడదామని పెడుతున్నానండి. ఇక ఈ అమ్మాయి కోసం కొంచెం చెప్దామనిపించింది. అందుకే అంటే ఎవరికన్నా యూజ్ అవుతుందేమో అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో పెడుతున్నానండి. అక్కడ అదే ఎల్లోని రెడ్ కలర్ డ్యాన్సు బట్టలు వేసుకున్న అమ్మాయి డ్యాన్స్ వేస్తుంది కదా, అమ్మాయి చాలా టాలెంట్ పర్సెంట్గా ఉందండి. అంటే నేను మనకు దగ్గరోళ్ళే, అంటే నేను ఎక్కువగా వెళ్ళను కదా ఊరది వెళ్ళను, ఎప్పుడో పెళ్ళిళ్ళకి అట్లకి వెళ్ళినా ఒకరోజు రెండు రోజులు ఉండి వచ్చేయడం వల్ల పిల్లల గురించి పెద్దగా నాకు పిల్లలతో పెద్ద ఇది ఉండదు కదా, దాని మూలాని నాకు తెలియలేదు. కానీ చూస్తే నిజంగా డ్యాన్స్ వేసిందండి. ఆ నైట్ అంతా చాలా బాగా వేసిందండి. ప్రతి పాటకి దానికి తగ్గట్టే డ్యాన్స్ వేసేసిద్ది. అసలు ఆ పిల్లని చూసి నాకు ఎంత మురిపు వచ్చేసిందంటే, ఒక్కొక్క దేవుడు నిజంగా ఒక్కొక్క బిడ్డకి ఒక్కొక్క టాలెంట్ ఇస్తాడు. ఆ టాలెంట్ని గుర్తించి తల్లిదండ్రులు ఫాలో అయితే బాగుంటుంది. కానీ చాలామంది పట్టించుకోరు. అంటే ఏదో వేస్తుందిలే చదువుతుందిలే అనుకుంటారు తప్ప కొంచెం ఆ టాలెంట్ని అంటే వాళ్ళకు ఉండే ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయిలేండి. పొద్దున్న లేస్తే కష్టపడాలి, ఏదో పనికి వెళ్ళాలి. లేటెస్ట్గానే పాపం మా పిల్లల నాన్న చనిపోయాడు. మరి సంవత్సరమో సంవత్సరంన్నర అవుతున్నట్టుంది. చెరువు మీద కాపలా ఉండేవారండి. తర్వాత తాపి పని కూడా చేసేవాడు వాళ్ళ నాన్న. కానీ మరి చనిపోయాడు సడన్గా. అయితే ఇంకా ఆ అమ్మాయి డ్యాన్స్ చూసి నాకు చాలా అంటే చాలా వీడియోస్ తీసాను. కానీ అయితే ఒరిజినల్ సాంగ్తో పెడతానంటే మనకి కాపీరైట్ పడుతుంది అంటున్నారు కదా, అందుకని ఇంక నేను పెట్టలేదు. ఈ పిల్లలు చూడండి, అసలు ఈ రెడ్ షర్ట్ అయితే మాటకు మాట భలే సమాధానం చెప్పేవాడు. ఇంకా అలాగా అయితే నేను తెల్లారి ఏం చేశానంటే ఆ అమ్మాయిని పిలిచి కొంచెం మాట్లాడాను. నాకు ఆ మాటల్లో ఎంత కాన్ఫిడెంట్గా ఎంత చక్కగా చెప్తుందంటే మాటలు అసలు అలా వినాలనిపించింది, అలా మాట్లాడుతూనే ఉండాలనిపించింది నాకు. అయితే అలాంటి పిల్లల్ని మనం ఎంకరేజ్ చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో నేను హాస్టల్లో జాయిన్ అయితే ఒకవేళ వాళ్ళ అమ్మతో చెప్పి హాస్టల్లో జాయిన్ చేసి బాగా పెడితే మంచిది కదా. అంటే ఇక్కడ పిల్లలతోటి ఆడుకుంటూ ఉండి కొంతవరకు బాగా చదివే పిల్లలు కొంచెం అందరితోటి ఆట ఆడేటప్పటికి కొద్దిగా వాళ్ళ చదువు తగ్గుతుంది అన్న ఉద్దేశంతో నేను వాళ్ళ అమ్మతో మాట్లాడాను. ఎవరు నేర్పారు నీకు డ్యాన్సు?
నాకా నేనే నేర్పిస్తాను.
హ్మ్. ఎలాగా?
నాకు కొన్ని కొన్ని స్టెప్పులు కొన్ని నేను వీడియోలో చూసాను, అందుకనే.
హ్మ్. ఆహా! దానికి తగ్గట్టు వేసేస్తావా?
బాగా నేర్చుకుందంట రెండు నెలల నుంచి ఆ పిల్ల.
నేర్చుకోవడం కాదు, చూసి వేసేస్తుంది. అది టాలెంట్ అంతే. అంటే వీడియోల్లోని టీవీల్లోని చూసి వేసేస్తున్నావా?
ఉమ్.
హ్మ్. బాగా వేస్తున్నావు కదా డ్యాన్సు, చాలా బాగా వేస్తావు. హ్మ్.
కొన్ని కొన్ని స్టెప్పులు అప్పు నేర్పించింది.
అవునా? హుహు. ఏం స్టెప్పులు నేర్పింది అప్పు?
అప్పు పాటలు నేర్పించాను, మూడు పాటలు మూడు పాటలు నేర్పించింది.
ఏం పాటలు?
ఏం పాట అప్పు? ఆ కుర్చీని మడతపెట్టిలో ఇది ఉంటుంది కదా, అది నేర్పించింది.
హుహు.
ఇంకా రెండు కళ్ళజోడు కాలేజీ పాప కూడా కళ్ళజోడులు ఇచ్చింది అప్పు.
హ్మ్.
ఇంకోటి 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 అయితే దొంగ చూపులే, ఆ పా ఆ పాట ఫుల్గా మాకు వచ్చేసింది.
హుహు. లెక్కలు కూడా బాగా చేస్తావంట కదా! మరి నిన్ను హాస్టల్లో మీ అమ్మకి చెప్పి హాస్టల్లో ఎంత చదువుతావా?
చదువుతాం.
వెళ్తావా మళ్ళీ ఏడుస్తావా?
ఎడం
ఏడవా? బాగా చదువుతావు కదా! అలాంటి వాళ్ళు హాస్టల్లో ఉంటే ఇంకా బాగా చదువుతారు కదా! మీ అమ్మకి చెప్తానులే, నేను అడుగుతాను. మీ అమ్మని పనికి వెళ్ళిందిగా ఇప్పుడు.
రేపొద్దున్నే
ఈ పిల్ల ఎక్కడ ఉంటది? ఏ ఊర్లో? ఎక్కడైనా ఎక్కడైనా చదువుతుంది?
ఇక్కడే.
మాకు మూడు ఊళ్ళు ఉండేవి, అక్కడ నుంచి వచ్చేసి
ఎక్కడా?
ఒక పోలుగొండలో ఒకటి ఉండేది చె చెరువు.
ఉమ్.
ఇటు మధ్య రోడ్లో ఒక డాబా ఉండేది మాకు, అది ఖాళీ చేసి వచ్చేసాం.
ఏ?
ఎందుకంటే ఇదండి వాళ్ళు ఇంకొకరికి అమ్మేశారంట.
ఉమ్.
అద్దెకుండేవాళ్ళు అందులో మీరు? ఆహాహా! చెరువుల మీద ఉండేవాళ్ళా అప్పుడు?
అప్పు.
ఉహుం. మీ నాన్న ఎక్కడ ఉండేవాడు?
మా మా నాన్న పని చేస్తూ ఉండేవాడు, టాపి పని.
ఎక్కడ? అవునా? చెరువుల మీద కూడా ఉన్నాడు కదా! ఉమ్. నువ్వు రెండా? మీ తమ్ముడు?
మా తమ్ముడు అంగన్వాడి ఎల్కేజీ.
అంగన్వాడియా?
పెద్ద పిల్ల పిల్లలా, చిన్న పిల్ల పిల్లలా?
అదే మొన్న వాళ్ళ ఆయన చనిపోయాడు కదా!
వీళ్ళ వీళ్ళ నానేనా?
ఆ, మీ నాన్నే కదా చనిపోయాడు.
మా ఇంటికి వస్తావా?
వస్తాను.
తీసుకెళ్తాను. ఉంటావు మరి? ఏడ ఏడవు కదా?
అత్తయ్యకో
వస్తావు ఇప్పుడు మాతోటి సెలవులే కదా, వస్తావా?
సెలవులే ఒక నెల ప ఇదేంటి
పది రోజులు ఉంటాయి.
వచ్చే నెల పదకొండు దాకా ఉంది.
ఉందా? అప్పుడు ఎవరో ఒకరి నుంచి పంపిస్తాలే, వస్తావా? సరే. మరి ఏడవకూడదు, ఏడితే ఎవరు తీసుకొచ్చే వాళ్ళు ఉండరు ఇప్పుడు అప్పుడే.
అయ్యో అయ్యో ముందే లేదు. కొంతమంది దిగి పడతారులే కొంచెం.
పన్నె పదకొండు వరకు సెలవులు కదా, నీకు పదో తారీఖుని తీసుకొచ్చి ఇక్కడ అప్పు చెప్తాను, సరేనా?
ఎక్కడికి? మీ ఇంటికి?
వస్తాను, వస్తావా అంటున్నాను.
ఏమంటదో వాళ్ళ అమ్మ.
అడుగుదాం. వాళ్ళ అమ్మని అడిగానండి ఇంటికి తీసుకెళ్తానని. అయితే పంపరు కదా ఎవరన్నా పిల్లలు, చిన్నపిల్లలప్పుడు తల్లిదండ్రులు పంపరు. ఇంకా తర్వాత హాస్టల్ గురించి మాట్లాడానండి. కొంచెం పంపించు హాస్టల్లో వేయి, నేను ఏదైనా మంచిది మాట్లాడతాను అంటే ఇంకా వాళ్ళ అమ్మ ఒప్పుకోలేదు. అంటే ప్రేమ ఉంటుంది ప్రతి తల్లిదండ్రులకి పిల్లల మీద, దూరంగా పెట్టుకోవడానికి చాలామందికి ఇష్టం ఉండదు. కానీ నా ఉద్దేశం ఏంటంటే మనం ఇప్పుడు కొంచెం ఆ ప్రేమను చంపుకొని పిల్లల్ని మంచి పొజిషన్లో ఉంచాలి రేపు భవిష్యత్తులో అనుకున్నప్పుడు కొన్ని కొన్ని మనం కూడా సాక్రిఫైస్ చేయాలండి. అయితే బతిలాడాను కానీ ఇంకా వాళ్ళ అమ్మ ఒప్పుకోలేదు. సరేలే ఇంకా అనేసి ఇంక నేను కూడా మరి ఇంకేం చేయలేం కదా. కానీ చాలా టాలెంట్ అండి, అసలు లెక్కలు కూడా చాలా బాగా చేసేస్తుందంట. నాకైతే అసలు వదలబుద్ధి అవ్వలేదు. అలాంటి పిల్లల్ని ఎంకరేజ్ చేస్తే చాలా బాగుండు బాగుంటుంది, వాళ్ళ అమ్మ మాట వింటే బాగుండు అనిపించింది. బతిలాడాను కానీ ఇంకా వాళ్ళ అమ్మ వినలేదండి. ఇంక సరే అనేసి ఇంక నేను కూడా సరేలేని ఇంక ఊరుకున్నానండి. ఇంక మనం ఏం చేయలేం కదా. అయితే నేను చెప్పేది ఏంటంటే పిల్లలు చదువులో కానీ లేదంటే ఏదన్నా స్పోర్ట్స్లో కానీ లేదంటే డాన్స్లో కానీ ఎందులో ఉంటే అందులో ఎంకరేజ్ చేయడం మంచిదండి. వాళ్ళని మనం కొంచెం సాక్రిఫైస్ చేసి పిల్లల భవిష్యత్తు చూసుకుంటే మంచిది. ఈ వీడియో చూసిన ఎవరన్నా సరే హాస్టల్లో వేయడానికి మట్టుకు ఎవరు బాధపడకండి దూరంగా ఉన్నారని. ఇంక ఈ లోపు తమ్ముడేమో వచ్చి రాక ఇంటికి అనేసి అంటే వెళ్ళానండి. వాళ్ళేమో ఇల్లు ఇప్పుతున్నారు కదా, ఇంకా వాళ్ళు సర్దే పనిలో ఉన్నారు.
పచ్చడితో తింటాను రా నేను, పచ్చడి అంటే ఇష్టమే, కోడిగుడ్డు గట్ట ఏమొద్దు, ఆడు అలా చెప్తాడులే, పచ్చడి చాలు. మా పక్కన పెట్టేది. ఇప్పుడు ఇంత పని అన్నీ కట్టుకునేటప్పుడు మళ్ళీ ఇప్పుడు కోడిగుడ్డు వేయడం అవసరమా? ఓ పని చేయి, ఆ గుడ్డు అందులో వేసే అన్నంలో సరిపోద్ది, నంచుకుంటానులే. పోనీ పొయ్యికి ఇప్పుడు పని ఎట్టుకోకు. మా ఆడికి వేసేం చూడకు నువ్వు, వాడు అలాగే చెప్తాడులే. కానీ వేయకు, ఊరుకోరా, పచ్చడితో తింటాను కదా నేను.
ఇంకా ఆడేమో పచ్చడి అని ఆమ్లెట్ వేయింటున్నాడండి తమ్ముడు. నేను ఏది ఉంటే అదే తినేస్తానండి. నాకు అక్కడ ఎక్కడికన్నా వెళ్ళానంటే మటుకు అది లేదు ఇది లేదు, లేకపోతే అది కావాలా ఇది కావాలా అని ఉండదు. వాళ్ళు పచ్చడైనా పర్వాలేదు నేను అడ్జస్ట్ అయిపోతాను. ఎక్కడ నాకు కొన్ని కొన్ని ఇష్టం ఉండవు, కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మటుకు ఆ ఇష్టాలు నేను చెప్పను, ఇది ఇష్టం ఉండదు అది ఇష్టం ఉండదు అని. ఎందుకంటే మనం ఒక చోటకి వెళ్ళినప్పుడు మన కోసం వాళ్ళు చాలా బాధపడతారు. అందుకని నేను అలాగా చెప్పను. ఇప్పుడు సేమియా ఉప్మా నేను ఇంటి దగ్గర ఉంటే తినండి, కానీ ఎక్కడికైనా వెళ్తే ఖచ్చితంగా తింటాను. ఇష్టం లేకపోయినా సరే ఖచ్చితంగా తింటాను. అలాగే కొన్ని కొన్ని ఉంటాయండి మనకి ఇష్టం లేని, కానీ అక్కడ మనం వాళ్ళ దగ్గర అన్నంత మాత్రాన వాళ్ళు మన కోసం బాధపడడం అది నాకు కరెక్ట్ అనిపించదు. ఇంక మా ఇంకోండి మా చిన్న మేనల్లుడు వీడు ఏయో డబ్బులు తర్వాత ఇంకేయో దాచుకున్నాడండి. ఇంక వాళ్ళేమో చాలా అడవిల్లో ఉన్నారు ఇల్లు ఇప్పే పనిలో. ఇంకా పిన్ని కూడా నీరసంగా ఉంది, తనకే కూడా ఒంట్లో బాగోదండి పాపము. మా చిన్నాన్న కూడా చనిపోయిన కాడి నుంచి ఇంకా బెంగెడేసుకుంది మా పిన్ని. ఇంకా వాళ్ళు మా వాళ్ళతో మాట్లాడుతూ తమ్ముడాళ్ళ ఇంట్లో ఉండమని, అక్కడే సామాన్లు పెట్టేసుకోమని, అదే ఝాన్సీ వాళ్ళ ఇంట్లో, ఝాన్సీ ఇక్కడ మన ఇంటికాడ ఉంది కదా అక్కడ ఉండొచ్చు కదా అని మాట్లాడుతున్నాను నేను. ఇంక ఈ లోపు వాళ్ళు కూడా నాకు ఇంకా భోజనం పెట్టారు. నేను భోజనం చేసే లోపు అజయ్ వచ్చాడండి తీసుకెళ్ళడానికి. అంటే అక్కడ వాళ్ళ అమ్మ అంటే అజయ్ చెల్లి ఉంది కదా, చెల్లిది మరిదిది పెళ్లి రోజు అని వాడు ఫోన్ చేసి రా రమ్మని అడిగాడు. వీడు పెద్ద మేనల్లుడండి నాకు, అంటే మా పెద్ద తమ్ముడు కొడుకు అన్నమాట. వీళ్ళు వచ్చి విజయవాడలో ఉంటారు, ఇల్లు ఇప్పుతున్నారు కదా సాయానికి వచ్చాడు అనమాట. ఇంకా వాళ్ళు వచ్చి ఇంక వీళ్ళు ఈ పని చేసుకుంటుండగా మళ్ళీ నేను అక్కడికి వెళ్ళాను వీళ్ళతో మాట్లాడేసి. ఇక్కడ మా చిన్న మేనల్లుడు ఏ డబ్బులు దాచుకుంటున్నాడండి, అదే మారని డబ్బులు ఉంటాయి కదా అవి దాచుకుంటున్నాడు, బాల్స్ చూపిస్తున్నాడు.
దాచుకున్నాడండి, చూపిస్తున్నాడు. చాలా ఉన్నాయిరా. ఎన్ని ఉన్నాయి? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. బాగా దాచుకున్నావురా, దాచుకో. కరెంట్ బాక్స్లో దాచుకున్నాడు వీడు సేఫ్గా. అరే ఎలా చూడు, అరే
అలా నాయన మూతి
ఏయ్ ఇటు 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 ఇటు, మొన్న నీదేనేట్రా పుట్టినరోజు?
పడతా.
ఎరా మీ నాన్నకు చెప్పు, బొంబాయి అమ్మమ్మ, బొంబాయి తాత అయిపోయాడు ఇప్పుడు, బొంబాయి అమ్మమ్మ వీడియో తీసిందని చెప్పరా. నవ్వు, ఆహా, అయ్యో తెగ నవ్వుతున్నాడు వీడు.
అజయ్ వాళ్ళ ఫ్రెండ్ కొడుకండి, అయితే తీసుకెళ్ళాడు కానీ కరెంటు పోయింది. కరెంటు పోయిందని నేను కూడా బయట కూర్చొని కాసేపు పెద్దమ్మతోటి అక్కలతోటి కాసేపు మాట్లాడాను. ఇంకా వాళ్ళ అబ్బాయిని ఇచ్చేయడానికి ఆడు వెళ్ళిపోయాడు. ఇంకా పెద్దమ్మతో కాసేపు మాట్లాడానండి. ఎప్పుడో వెళ్తుంటాను కదా, వెళ్ళినప్పుడల్లా అందరి దగ్గర కూర్చుంటాను, కూర్చొని ఇంకా అలా మాట్లాడుతుంటాను. ఈ లోపేమో చెల్లెలు కొడుకు వచ్చి, పెద్దమ్మ నేను బొంగరం వేస్తున్నాను మన వాళ్ళకి చూపించు సబ్స్క్రైబర్స్కి
రావు
చెప్పు.
అంటున్నాడు.
హాయ్
దా దగ్గర
హాయ్,
బొంగరాలు ఆడుతున్నా నేను, మీరు కూడా రండి.
నేను బంగ్లా
చూడండి.
ఆ, చూస్తున్నారండి. ఆ,
బంగారాలు ఆడుతున్నా చూడండి అన్నాడు.
అంతే. ఇంకెంత చూసినా కరెంట్ రాలేదండి. ఇంక కేక్ కోయడానికి అవ్వలేదు. సరే అని ఇంకా వాళ్ళకి విషెస్ చెప్పేసి, మా మరిది గారికి మా చెల్లికి పెళ్ళి విషెస్ చెప్పేసి ఇంకా కాసేపు వాళ్ళతో కూర్చున్నాను. ఇంకా అలా మాట్లాడుతా భోంచేస్తున్నారు. చీకట్లో ఒక సెల్ల లైట్లు పెట్టుకొని చేస్తున్నామండి. ఉంటానండి, ఇంతేనండి వీడియో. బాయ్.